నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను క్రీమీగా ఉండే butter garlic egg ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. పిల్లలకి ఎక్కువ క్వాంటిటీలో ఎగ్ పెట్టాలనుకున్నప్పుడు ఇది మంచి చాయిస్ అండి. ఈ రెసిపీ నాన్స్కి, రుమాలి రోటీస్కి చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక స్పూన్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ వేసుకోవాలన్నమాట, బ్రేక్ చేసి. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఎగ్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి. ఇలా నొరగొచ్చినట్టు బాగా బీట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బటర్, డైరెక్ట్గా బటర్ వేస్తే మాడిపోతుందండి, అందుకే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే బాగా వస్తుంది. బటర్ మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం బీట్ చేసుకున్న ఎగ్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా మిక్స్ చేసుకోండి. ఇలా ఎడ్జెస్లోంచి ఇలా కలుపుతూ ఉంటే మనకి ఎగ్ త్వరగా కుక్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు కొంచెం ముక్కలు చేసుకోండి ఇలా చిన్నగా. ఎగ్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం బటర్ వేసుకోవాలి. బటర్ మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ బటర్లో ఈ గార్లిక్ వేగితే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఈ టైంలో మీరు ఏం చేయాలంటే ఇందులో చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, మిరియాల పొడి సరిపడా వేసుకోండి. ఒక్కసారి మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. వేసి మిక్స్ చేయండి ఒక్క 2 సెకండ్స్ అండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ పాలు వేసుకోవాలండి.
వేసి మిక్స్ చేయండి. ఇలా సాస్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆరిగానో అండి, ఆరిగానో మిక్స్ చేసుకోండి. మీ దగ్గర ఇది లేదంటే మ్యాగీ మసాలా వేసుకోవచ్చు, లేదంటే లైట్గా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న ఎగ్ని వేసేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేయండి. ఈ సాస్ అంతా ఈ ఎగ్కి కోట్ అయ్యేలా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోండి. స్ప్రింగ్ ఆనియన్ ఉంటే వేసుకోండి, లేదంటే కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మంచి క్రీమీగా సాసీగా రెడీ అయిపోయిందండి. Butter garlic egg ready అయిపోయింది. ఈసారి ఈవినింగ్ స్నాక్స్లా పిల్లలకి ఇది ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చుతుంది. పిజ్జా, బర్గర్, శాండ్విచ్ ఇటువంటి ఫుడ్ ఇష్టపడే పిల్లలకి ఈ రెసిపీ కూడా చాలా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.